అందరికీ నమస్కారం. బి.ఎస్.పి.ఎస్ సంస్థ తరఫున ఈ రోజుని సర్వ మతాలకు, సర్వ దేవుళ్ళకు, సర్వ కులాలకు, సర్వ జాతులకు, సర్వ ప్రకృతికి ప్రారంభమైన ఈ రోజుని ఆ ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా 31 జనవరి 1 న్యూ ఇయర్ విశేషం చెప్తూ ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా రంగురంగుల ముగ్గులతో కలబోసుకుని ప్రతి ఉన్నత అధికారులు కానీ, పాలకవర్గాలు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా స్నేహితులకి, మిత్రులకి అందరూ కూడా 31st night నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా న్యూ ఇయర్ విశేష తెలుపుతూ అంగరంగ వైభవంగా చేసే పండుగ మన భారతదేశం అంతా, ప్రపంచ దేశం అంతా కూడా న్యూ ఇయర్ విశేషం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ 2024 సంవత్సరాన్ని చీకటిలో ఉన్న ఏవైతే మన చేతిలో ఉన్న చెడు చీకటి అనేది కానీ మన జరిగిన మేలును గుర్తు చేసుకుంటే మనతో జరిగిన చీకట్లను కూడా వదిలేసుకుంటూ మనం ఏ ఏ దేవుళ్ళని పూజిస్తున్నామో, మనం ఏ ఏ దేవతలను పూజిస్తున్నామో, అదేవిధంగా ఏ మతాల వారు ఏ దేవుళ్ళని ప్రార్థిస్తున్నారో, ఏ దాంట్ని మా నమాజులు చేస్తున్నారో, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదరికాన్ని సర్వ మానవాళిలో క్రైస్తవులు, ముస్లిమ్స్, అదేవిధంగా హిందూ సోదరులు ప్రతి ఒక్కరు కూడా, ఇంకా జైన్లు, బౌద్ధులు, అలాగే ఎన్నో మతాలు, అనేక మతాలన్నీ కూడా ఈ రోజుని ఈ న్యూ ఇయర్ విశేషంలో కూడా చివరి రోజుల్లో మీ దేవుళ్ళని, మీరు నమ్ముకున్న దేవుళ్ళని, మీ శ్రేయోభిలాషుని అందరినీ కూడా నమ్ముకోండి. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా మీ చీకటిలో ఉన్న పాపాలన్నీ పోవాలని చెప్పేసి సర్వదేవుల్ని వేడుకుని మన ఉన్న బాధలన్నీ కూడా వదిలేయాలని చెప్పి కొత్త సంవత్సరంగా మనం భావిస్తున్న క్యాలెండర్ ప్రకారంగా అదే మనం అందరూ కూడా కొత్త జీవితాల్ని కొత్త ఏదో తీర్చాలని ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో మళ్ళీ ఈ 12 నెలల క్యాలెండరీ 365 రోజు క్యాలెండరీని మళ్ళీ మనం అందరూ కూడా 2025 సంవత్సరాన్ని సుదీర్ఘ పాలనతో సుదీర్ఘంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ములాగా అందరూ ఉండగా హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవులు ఏ మతాలు ద్వేషాలు లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.